శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. అలాగే భక్తులకి ఇంకొక మనవి అండి, ప్లీజ్ మీ Sai Leelalu ఏదైనా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేసినచో ఇంకొంతమంది సాయి భక్తులు మన లీలలు విన్నప్పుడు వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా వారు ఉన్నారు, ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు లీల చదివి వినిపించే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Sai Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇక ఈరోజు సాయి లీలండి. జ్యోతి అని సాయి భక్తురాలు బెంగళూరు నుండి బాబా లీలను మనతో షేర్ చేసుకున్నారు. నేను చాలా సంవత్సరాలుగా బాబా భక్తురాలిని. నా ప్రతి కష్టంలోనూ నన్ను బాబా గారు ఆదరిస్తూ వస్తున్నారు. నేను ఇదివరకే నా లీలలను ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో లీలను మీతో షేర్ చేసుకోవడము నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు 6 ఇయర్స్ బ్యాక్ ఒకసారి చెస్ట్లో కాయలుగా అనిపించాయి. నాకు చాలా భయం వేసింది. నార్మల్గా ఉన్నప్పుడు ఎప్పుడూ లేవు కదా అని చాలా టెన్షన్ పడ్డాను. ఏమో ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళి చెక్ చేయించుకుంటే మంచిది కదా అని మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ గారు అన్ని చెకప్లు చేశారు. గడ్డల్ని బయాప్సీకి పంపారు. రిజల్ట్స్ వచ్చాక ఇవి క్యాన్సర్ సిమ్టమ్స్లా ఉన్నాయి అని అన్నారు. అది విన్నాక నాకు చాలా భయం వేసింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ టైంలో నాకు ఉన్న దిక్కు తోడు అన్నీ నా దైవం నా బాబాయే. నేను బాబా గారి మీద నమ్మకంతో ప్రతిరోజు నా నుదుట విభూదిని పెట్టుకుని అలాగే కొంచెం విభూదిని చెస్ట్ మీద రాసుకునేదాన్ని. అలా 2 వీక్స్ గడిచాయి. ఇంకో డాక్టర్ దగ్గర కూడా సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకో డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాము. అక్కడ కూడా డాక్టర్ గారు అన్ని చెకప్లు చేశారు. ఇది క్యాన్సర్ లాగానే ఉంది అని అన్నారు. ఇంకా మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మేము చాలా డల్ అయిపోయాము. డాక్టర్ గారు క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది అని ఏమీ చెప్పలేదు, కానీ రిస్క్ అని మాత్రం చెప్పారు. ఇంకా నాకు ఏడుపు వచ్చేసింది.
నాకు బాధ అయితే ఉండేది, కానీ బాబా మీద మాత్రం నమ్మకం తగ్గలేదు. ఏమైనా బాబా గారే నన్ను కాపాడతారు అనే నమ్మకం మాత్రం ఉండేది. అలాగే క్రమం తప్పకుండా ప్రతిరోజు బాబా విభూదిని నుదుట పెట్టుకుని అలాగే చెస్ట్ మీద రాసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా ఫ్రెండ్స్ ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా అంతా ఎంక్వైరీ చేసుకుని ఇంకో డాక్టర్ దగ్గర మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకున్నాము. అక్కడికి వెళ్ళాక మళ్ళీ డాక్టర్ గారు నాకు అన్ని చెకప్లు చేశారు. కానీ అక్కడ డాక్టర్ గారు మాత్రం పాజిటివ్గా చెప్పారు. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నార్మలే, ఏం పర్వాలేదు, డేంజర్ ఏమీ లేదు అని అన్నారు. నార్మల్గా లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవ్రీ మంత్ రెగ్యులర్గా రాకుండా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళలో ఇలా చెస్ట్లో గడ్డలు వస్తూ ఉంటాయి అని డాక్టర్ గారు చెప్పారు. మళ్ళీ పీరియడ్స్ రెగ్యులర్గా నార్మల్గా వస్తే వాటంతటకు అవే గడ్డలు పోతాయని డాక్టర్ గారు చెప్పారు. ఏవో కొన్ని మెడిసిన్స్ రాయిచ్చారు. అది వినగానే నాకెంతో ఆనందంగా అనిపించింది. బాబా వారికి శతకోటి వందనాలు చెప్పుకున్నాను. నిజంగా బాబా గారే నన్ను కాపాడారు అని నేను గట్టిగా నమ్ముతాను. నేను బాబాను నమ్ముకుని ఉండటం వలన నాకు ఎల్లప్పుడూ బాబా గారు మంచే చేస్తున్నారు. బాబా పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అండి. ఓం సాయిరామ్. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలు షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. భక్తులకు ఒక మనవండి, ప్లీజ్ మీ సాయి లీలలు కూడా షేర్ చేసినచో ఎవరైనా భక్తులు మన లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బెంగళూరు నుండి ఇలా అంటున్నారండి. నేను బాబా గారిని ఎంతో నమ్ముతాను. బాబాగారు నా ప్రతి కష్టంలోనూ తోడు నీడగా ఉన్నారు. మా వారికి ఈ మధ్యనే జాబ్ పోయింది. నేను బాబా వారినే నమ్ముకొని ఉన్నాను. ఓపికగా బాబావారి మీద నమ్మకముతో బాబావారు త్వరలో అనుగ్రహించాలని ప్రతిరోజు బాబావారిని ప్రార్థిస్తున్నాను. మా వారికి త్వరగా జాబ్ రావాలని మీరు కూడా మా తరపున ప్రే చేయగలరు అని రాశారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా బాబా గారు వారి హస్బెండ్కి జాబ్ త్వరగా అనుగ్రహించాలని, వారు తిరిగి ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన సాయి లీలల ఛానల్ ద్వారా ఆ షిరిడీ సాయినాథుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు విన్నవించుకోవాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలాగే మన సాయి లీలల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.